Praise the Lord. ఫిబ్రవరి ఇరవయవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము లూకా రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము రెండు మరియు మూడో వచనము. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచుండగా ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని యేసుక్రీస్తు చెప్పెను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను. ఈ దినాన దేవునికి మనం ఎంత కానుక చెల్లిస్తున్నాము అని కాదు, కానీ పరిపూర్ణ త్యాగంతోనూ బీద విధవరాలు వలె తన జీవనమంతయు దేవునికి ఇచ్చిన విధముగా మనను మనమే దేవునికి కానుకగా అర్పించదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.